మీకు చాలా బద్ధకంగా ఉండి ఈరోజు కర్రీ చేద్దామా వద్దా అని ఆలోచిస్తారుగా, అలాంటప్పుడు చాలా సింపుల్గా అయిపోవాలంటే dahi tadka ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోవడమే కాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లేట్ ఎందుకు మరి, స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుని హాఫ్ లీటర్ పెరుగు యాడ్ చేసుకుందాం. నేను ఇంట్లో తోడుపెట్టిన పెరుగు యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే షాప్లో తెచ్చిన పెరుగైనా పర్వాలేదు, కాకపోతే పుల్లగా లేకుండా చూసుకోండి. మనం యాడ్ చేసుకున్న పెరుగుని హ్యాండ్ బ్లెండర్తో కానీ స్పూన్తో కానీ తరగలు లేకుండా బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ లైట్గా వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి యాడ్ చేసుకుందాం. అలానే కొంచెం కరివేపాకు వేసుకుని అల్లం వెల్లుల్లిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకుని ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఫ్రై అయిన ఆనియన్స్లోకి చిటికెడు పసుపు, 1 టీ స్పూన్ కారం, మీ రుచికి తగినంత ఉప్పు, half teaspoon black pepper add చేసుకుని మంటను సిమ్లో పెట్టుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పెరుగుని యాడ్ చేసుకుని ఉప్పు, కారం, మసాలాలు పెరుగులో కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత చివరగా కొత్తిమీర వేసుకుని కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే dahi tadka రెడీ అయిపోయింది. ఫుల్ వీడియో కావాలంటే ఛానల్లో ఉంది, తప్పకుండా వచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.